తాము నిర్మించిన ఏసిరి అలా వెళ్ళిపోతే వెబ్ సిరీస్ ట్రైలర్ను శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో విడుదల చేశారు. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ సభ్యులు కామెడీ శాస్త్రి, సాయినాథ్ తదితరులు మాట్లాడుతూ షూటింగ్ భాగం పూర్తి చేశామన్నారు. ఎటువంటి వల్గారిటీ లేకుండా ఈ చిత్రాన్ని తెరకెక్కించామన్నారు. ఏ వయసు వారికైనా ప్రేమ పుడుతుందని ఇచ్చే సందేశమే ఈ చిత్ర కథాంశమని తెలిపారు. Tirupati లో ఎందరో కళాకారులు ఉన్నారని కొనియాడారు. వారికి అవకాశాలు అందకపోవడం వల్లే వారి ప్రతిభ బయటకు రాలేదన్నారు.
వాళ్ళు కావచ్చు, వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే కళాకారులు ఎప్పుడు కూడా ఏది ఆశించరు, ప్రభుత్వానికి కూడా ఏది ఆశించరు. కాకపోతే ఏంటంటే కొంత ఆదరించి అభిమానించి కొద్ది కళాకారులకు ఏదైనా కష్ట సుఖాలు ఏదైనా మేము చెప్పుకోవాలన్నా కూడా ప్రభుత్వానికి, అయ్యా మా పరిస్థితి ఇలా ఉంది, మాకు ఇలా కావాలి, ఇలా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో, అంటే మలాంటి చిన్న చిన్న సినిమాల్ని మాకు థియేటర్లో కావచ్చు, వేరే సినిమాలు ఏదైనా కావచ్చు, దాంట్లో వేసే విధంగా మాకు చేస్తే సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా చిన్నపిల్లల సినిమా కూడా ఏటా 12 గోల్డెన్ నంది అవార్డ్స్ మిగిలిపోతూ ఉంది ప్రతి సంవత్సరం. ఎందుకంటే చిన్నపిల్లల సినిమా తీసేవాళ్ళు ఎవరు లేరు. ఆ చిన్నపిల్లల సినిమా కూడా ప్రభుత్వం ఒకప్పుడు బాగా ప్రోత్సహించేది. మళ్ళీ ఇప్పుడు ఆ టాపిక్ని తీసుకురావాలి. ఆ ప్రభుత్వము తీసుకొచ్చి మాలాంటి కళాకారులు ఆదరించి, చిన్న చిన్న కళాకారులు మా దగ్గర ఉన్నారు, చిన్నారులు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా మేము ఆదరించి అభిమానిస్తున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలండి, మెయిన్ అదే అండి.
మెయిన్ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ సిరీస్ తీయాలి అనడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఆడవాళ్ళు అలా ఉండిపోతున్నారండి. ఒక పెళ్ళవ్వగానే లేదా వాళ్ళ ఫ్యామిలీ అని ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీలో ఉండిపోతున్నారు. అలా కాకుండా వాళ్ళలో కూడా కొన్ని ఉంటాయి, అంటే ప్యాషన్గా ఉంటుంది, ఒక ప్యాషన్ బాండింగ్ ఉంటుంది. వాళ్ళు అది తీసుకురావాలన్న కోరికతోనే నేను ముందుకొచ్చాను. నా వల్ల ఒక 10 మంది బయటకు వస్తే నాకు అది ఆనందమే, ఒక్కరు వచ్చినా నాకు ఆనందమే. సో నా మెయిన్ ఇదేమంటే, ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కడ లస్ట్ వల్గారిటీ లేకుండా ప్రేమ అనేది కేరింగ్ కూడా ఉంటుంది, కేరింగ్ అనేది కూడా ఒక ప్రేమ అన్న ఒక కాన్సెప్ట్ని బయట తీసుకురావాలని చాలా జాగ్రత్తగా మా డైరెక్టర్ గారు కానీ మా స్టోరీ రైటర్ కానీ చాలా కేర్ఫుల్గా స్టోరీ ముందుకు తీసుకొస్తున్నారు. తర్వాత నాతో పాటు సహకరించిన సాయి.
ఈరోజు ట్రైలర్ రిలీజ్ సందర్భంగా మీ మీడియా మిత్రులందరికీ మా ట్రైలర్ని చూపించాలని, దీన్ని పబ్లిసిటీ చేయాలని ఇక్కడికి వచ్చాము. మా టీం అందరినీ మీరు సపోర్ట్ చేసి ఆస్వాదిస్తారని, మా టీంలో హీరోగా సాయినాథ్ గారు, హీరోయిన్గా షీలా లోక్నాథన్ గారు హీరో హీరోయిన్లుగా చేశారు. చాలా బాగా ఆకట్టుకునే విధంగా యాక్టింగ్ చేశారు.
సహనటులుగా కామెడీ శాస్త్రి గారు, రవి వెనుగొండ గారు, చంద్రబోస్ గారు, ఇంకా తదితరులు చాలామంది యాక్ట్ చేసి దీన్ని రసవత్తరంగా మంచి ఎంటర్టైన్మెంట్ని అందించారు. ఈ వెబ్ సిరీస్కి దర్శకుడిగా క్రిస్టఫర్ కిరణ్ కుమార్ అని నేను దర్శకత్వం వహించాను. ఈ వెబ్ సిరీస్కి స్టోరీ అందించిన వ్యక్తి భరత్ అనే అతను స్టోరీ అందించారు. ఇంకా ఈ వెబ్ సిరీస్కి మ్యూజిక్ డైరెక్టర్గా రాజేష్ కోట గారు and dubbing studio VR institutions వాళ్ళు మనకి డబ్బింగ్ ఇచ్చారు. సో.